పరిశుద్ధుడు మహాగణుడు రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలాన దేవుని యొక్క మాటను వినడానికి సిద్ధపరచబడిన మీకును ఈ ఉదయకాలాన దేవుని యొక్క మాటలు అందించడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యమును బట్టి దేవుని యొక్క ఉన్నతమైన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. అలాగే ఈ ఉదయకాలాన ఈ మాట కొరకు వేచి ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు కూడా ప్రభుపేరిట వందనాలు తెలియజేస్తా ఉన్నాను. చిన్న ప్రార్థన చేసి దేవుని యొక్క మాటను ఈ ఉదయకాలాన ఏదైతే మనతో మాట్లాడబోతున్నాడో ఆ మాటను మనం హృదయపూర్వకంగా ఈ ఉదయకాలాన్ని స్వీకరించుదాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహాగణుడా, ఈ ఉదయకాలాన మమ్మల్ని సజీవుడిగా లేపిన వాడా, నీకు వందనాలయ్యా. ఈ దినమునకు కావలసిన నీ ఉన్నతమైన వాక్కు మాకు అందించండి. మా తలంపులు కాదు, మా ఉద్దేశాలు కాదు, మా ప్రయత్నాలు కాదు, నీ కృప కావాలి, నీ ప్రయత్నం కావాలి, నీ తలంపులు కావాలి. అటు నమ్మకమైన నీ వాక్కు మాకు అందించమని అయ్యా. నీ వాక్కు చేత ఈ దినమంతా మేము సరిచేయబడాలి, కట్టబడాలి. మా ఆలోచనలని నీ చేతికి అప్పగించుకొని ప్రభువా, నీ సన్నిధిలో యథార్థముగాను మేలుకరంగాను అయ్యా నీకు మహిమకరంగాను మా జీవితం గడపడానికి సహాయం చేయమని, మహిమ ఘనత ప్రభావం మీరే పొందుకొనమని యేసు పరిశుద్ధ నామమును స్తుతించి నీ మాటను ఈ ఉదయకాలం మేము ధ్యానిస్తున్నాను మా ప్రియ పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని యొక్క మాటలు మీకు అందించడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి నీకు దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈరోజు జాగ్రత్తగా విందాం. ఈరోజు మనం వెళ్ళబోతున్న మన ప్రతి పరిస్థితిలో కూడా నీవు దేవుని ఎదుట నమ్మకంగా ఉండగలిగితే దేవుడు నీ నమ్మకత్వాన్ని చూచి అధికమైన పని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడని నాతో ఈ మాట మాట్లాడుతుందండి. దేవుని ఎదుట నీవెంత నమ్మకంగా ఉన్నావో నీకు అప్పగించబడే పని కూడా దేవుడు అంతే బాధ్యతగా అంతే నమ్మకంగా నీకు అప్పగిస్తాడు. దావీదు కూడా చాలా చక్కటి మాటలు వాక్య భాగం నుంచి మాట్లాడుతున్నప్పుడు 28వ సంకీర్తన 27వ సంకీర్తన మనం చూస్తే 13వ వచనంలో 27వ అధ్యాయం 13లో, సజీవుల దేశమున నేను యెహోవాను దయను పొందుదునన్న నమ్మకం నాకు లేని ఎడల నేనేమవుదును? నేను ఒకటంటే దావీదు ఏమంటున్నాడంటే, సజీవుల ఉన్న దేశంలో నేను యెహోవాను దయను పొందుదునన్న నమ్మకం లేకపోతే నేనేమైపోతానయ్యా? ఈరోజు నా దేవుని యొక్క కృప మన మీద ఉంది, నేను ఈ లోక నివాసిని కాదు అన్న నమ్మకం లేకపోతే దావీదు గెలవలేడు. దావీదు ఒకటి నమ్మకం, నేను ఈ లోక నివాసిని కాదు, నేను పరలోక నివాసిని అని ఆలోచన, ఆ నమ్మకం తన హృదయానికి మార్చుకున్నాడు కనుకే దావీదు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా దేవుని ఎదుట తన నమ్మకత్వాన్ని పోగొట్టుకోలేదు.
ఏ వ్యక్తి అయితే దేవుని ఎదుట నమ్మకత్వాన్ని కాపాడుకుంటాడో, పాపం వచ్చినా, మేలొచ్చినా, కష్టం వచ్చినా, వింటున్నారా, దేవుని దగ్గర తన నమ్మకత్వాన్ని కాపాడుకున్నాడు కనుకే రాజుగా దేవుడిని మార్చాడు. తను ఉన్న తన గొర్రెల మంద ఎడల ఎంత నమ్మకంగా దావీదున్నాడో, చివరిగా రాజుగా తన జీవితం ముగించే వరకు కూడా దేవుని చిత్తాన్ని అంతే నమ్మకంగా కాపాడుకున్నాడు. ఈరోజు నేను అంటాను, ఈరోజు ప్రారంభిస్తున్న నీ పనులు, నీ బాధ్యతలు, నీ సేవే కానీ, నీ ప్రయాణమే కానీ, అది ఒకవేళ ఏదైనా కావచ్చు, నీవు నమ్మకంగా చేస్తున్నావా? నిన్ను నమ్మి నీ దేవుడు నీకు సేవ అప్పగించాడు, నిన్ను నమ్మి నీకు ఒక బాధ్యతలు అప్పగించాడు. నేను అంటాను, నిన్ను నమ్మి నీ కుటుంబాన్ని దేవుడు నీకు అప్పగిస్తే దేవుని ఎదుట నమ్మకంగా నీ పరిస్థితులు కొనసాగుతున్నావా? నీవు దేవుని ఇట్లా నమ్మకాన్ని నువ్వు కోల్పోతే దేవుడు నిన్ను బట్టి దుఃఖపడతాడు. నీకు అప్పగించబడిన నీ కుటుంబం పట్ల నీవు నమ్మకంగా, నీ భార్య, నీ బిడ్డలు, ఒకవేళ నీకు ఇచ్చే బాధ్యత అది వ్యాపారమే కానీ ఉద్యోగమే కానీ, నా ప్రియ సహోదరుడా, నీ పని పట్ల నీవు బాధ్యతగా ఉండాలి, నమ్మకంగా ఉండు. దేవుడు నమ్మకమైన వానికి మెండుగా తన మేలును దయచేస్తాడని వాక్య భాగంలో అనేక విషయాలు మనతో మాట్లాడుతున్నాయి. అంతేకాదు, 28వ అధ్యాయం 7వ వచనం ఒక చక్కని మాట వ్రాయబడుతుంది. యెహోవా నా ఆశ్రయం, నా కేడెం, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. నీవు ఆయన యందు నమ్మిక ఉంచకపోతే, ఆయన నీకు అప్పగించబడిన బాధ్యత అది నీ భాగ్యమని నీవు ఎంచకపోతే నీకు సహాయము రాదు. నీకు అప్పగించబడిన పని అది నీ భాగ్యమని ఎంచుకోవాలి. అది కూలి పనే కానీ, అది ఒకవేళ ఒక ఉన్నతమైన అధికారము కలిగిన పనే కానీ, ఇది నా భాగ్యము అని ఏ వ్యక్తి అనుకుంటాడో ఆ భాగ్యము కలిగిన ఆ బాధ్యతల్లో దేవుడు నీకు నమ్మకంగా కృప చూపుతాడు. ఈరోజు అధికారులు అధికారం కలిగినప్పటికీ ఇది నా భాగ్యమని ఎంచట్లేదు. కొంతమంది స్వార్థమని ఎంచుతున్నారు, కొంతమందికి ధనం సంపాదించుకోవడం అని ఎంచుతున్నారు, కొంతమందికి వారికి ఎవరికి లేదు నాకే ఈ గొప్ప అవకాశం వచ్చిందని ధనము కోసమో పేరు కోసమో ప్రయాసపడేవారు ఉంటారు. ఇక్కడ నేను అంటున్నాను, ఎవరికి సామర్థ్యతకు తగిన పని వారికి అప్పగిస్తాడు దేవుడు. అది నీవు అధికారివైనా, ఒకవేళ ఏ వృత్తి ఏ పని చేసుకునేవాడివైనా, నీకు అప్పగించబడిన పనిని భాగ్యమని ఎంచుకొని నమ్మకంగా పనిచేద్దాం. ఈరోజు ఈ లోకంలో ధనం కోసం, పేరు కోసం, ఖ్యాతి కోసం ప్రయాసపడేవారు అనేక మంది ఉంటారండి. కానీ దేవుడు అలాంటి వారిని చూచి దుఃఖపడతాడండి. ఎందుకో మాట చెప్పనా? ఏ వ్యక్తి అయినా తన తన స్వార్థం కొరకు బ్రతకాలని దేవుడు నిర్మించబడలేదు. అనేక మందికి మాదిరిగాను, అనేక మందికి మేలుకరంగాను ఉండాలని దేవుడు మనల్ని నియమించాడు. కనుక మన జీవిత విధానాల్లో దేవునికి నమ్మకంగా ఉండాలని ప్రభువైన యేసు నామములో ఈ మాటలు మీకు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, సంఖ్యాకాండం 12వ అధ్యాయంలో కూడా మోషే గురించి మాట్లాడుతున్నప్పుడు అక్కడ చక్కని మాట రాయబడుతుంది 12వ అధ్యాయము 7వ వచనంలో అక్కడ అంటాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. ఇల్లు అంతటిలో మోషేని పిలిచినప్పుడు కూడా ఐగుప్తు ధనము గొప్ప భాగ్యమని ఎంచక రాయబడుతుందండి. హెబ్రీ పత్రికలో కూడా ఐగుప్తు యొక్క ధనము, ఐగుప్తులో ఉన్న ఆ యొక్క భాగ్యము, తన యొక్క పరిస్థితులు భాగ్యమని ఎంచక, అదే నాకు ముఖ్యమని ఆ ధనాన్ని కానీ ఆ పదవిని కానీ ఎంచక, ఇది నాకు ఇచ్చిన దేవుడిచ్చిన మార్గమే గొప్పదని ఎంచినవాడు మోషే. అందుకే దేవుని దృష్టిలో మోషే నమ్మకమైన వాడన్న ఆ స్టేట్మెంట్, ఆ సాక్ష్యాన్ని పొందుకోవడం మనం చూస్తాం. ఒక రోజున మోషే గురించి తన ఇంటివారు, తన సహోదరి మిర్యాము, ఆరోనులు ఒక చిన్నగా మాట్లాడుతున్నప్పుడు ఆ 13వ అధ్యాయంలో మనం చూడబోతే అక్కడ దేవుడే తన యొక్క పిల్లల కొరకు మాట్లాడుతాడు అనడానికి ఇది చాలా విలువైన మాటగా నేను మాట్లాడుతున్నాను. అదే 12వ అధ్యాయము 13వ వచనం చూస్తే ఆ 12వ వచనం 9వ వచనంలో కూడా రాయబడుతుంది, యెహోవా కోపం వారి మీద రగులు కొనగా ఆయన వెళ్ళిపోయెను. రాయబడుతున్న మాట ఎందుకు వెళ్ళిపోయింది, ఎందుకు అంతగా దేవుని యొక్క కోపం రగులుకుంది అంటే ఇక్కడ మాట చెప్పనా, మోషే దేవుడు ఏర్పరచుకుంటే, దేవుడు ఏర్పరచుకున్న వారి కొరకు ఇక్కడ మోషే మీద సనుగుతున్నారట. సనుగుడు దేవునికి ఇష్టమా? దేవుని పిల్లల మీద ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే దేవుడు ఊరుకోడు. నీవు మనుషుడిగా నీవు కోపపడనవసరం లేదు, మనుషుడిగా నీవు ఆయాసపడనవసరం లేదు. నీవు చేసే యథార్థమైన భక్తి అయితే, నీవు చేసే యథార్థమైన పని అయితే, యథార్థమైన ఉద్యోగం అయితే దేవుడు నీ పక్షంగా మాట్లాడతాడు. నీవు మాట్లాడి పాపం చేయనవసరం లేదు, దేవుడే మాట్లాడి న్యాయం తీరుస్తాడు. అది దేవుని ప్రత్యేకత. ఇక్కడ మిర్యాము గురించి మోషే వాదించుకోలేదు. మోషే వెళ్ళి తన నమ్మకత్వాన్ని చూపించుకోవడానికి ఏ ప్రయత్నం చేయలేదండి. దేవునికి అప్పగించాడు. దేవుడు అప్పగించిన బాధ్యతలు నమ్మకంగా ఉన్నాడు కనుక మిర్యాము ఎదుట దేవుడే మాట్లాడుతూ వచ్చాడు. వారిని పిలవనంపాడు. ఇక్కడ రాయబడుతున్న 12వ అధ్యాయంలో కూడా చూడండి, 4వ వచనం 12:4 చూస్తే, యెహోవా మీరు ముగ్గురు ప్రత్యక్ష గుడారంకు రండని హఠాత్తుగా మోషే, ఆరోను, మిర్యాముకు ఆజ్ఞ ఇచ్చాను. ఆ ముగ్గురు రాగా యెహోవా మేఘస్తంభంలోనికి దిగి ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారము నుంచి ఆరోను మిర్యామును పిలిచాను. దేవుడు పిలుస్తాడు. నీవు నమ్మకంగా సేవ చేస్తే, నమ్మకంగా పని చేస్తే, నమ్మకంగా నీ కుటుంబానికి నడిపించుకుంటే, నీ నమ్మకత్వాన్ని పాడు చేసే వారితో దేవుడే మాట్లాడతాడు. ఈ రోజున సేవా పరిచర్య విధానాల్లో కానీ, కుటుంబ పరిస్థితుల్ని కానీ, వ్యాపార పరిస్థితులే కానీ, ఎవరైతే దేవునికి విరోధముగా అన్యాయము చేయడానికి ఇష్టపడతారో వారితో దేవుడు మాట్లాడబోయే రోజులివి, మాట్లాడే రోజులివి. కనుక నేను అంటున్నాను, దేవుడు మాట్లాడుకుంటే ఎలాగుంటుందయ్యా, దేవుడు కల్పించుకుంటే ఎలాగుంటుందో తెలిసినా ఇక్కడ రాయబడుతున్న మాట 9వ వచనం చూస్తే, ఆ 8వ వచనం నుండి, నేను గూఢభావంతో కాదు దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడానయ్యా, అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచుచు, కాబట్టి నా సేవకుడు మోషేకు విరోధంగా మాట్లాడటకు మీరెలా భయపడలేదని దేవుడే మాట్లాడుతూ వచ్చాడు. కనుక మోషే ఒక గుణమేంటి తెలుసా? నా నమ్మకాన్ని బట్టి నా దేవుడు నన్ను పిలిచాడు. నేను మనుషుల కోసం కాదు వచ్చినది, మనుషుల కోసం కాదు ఈ పోరాటం, మనుషుల కోసం కాదు నేను తీసుకున్న బాధ్యత అని మోషే నమ్మకముగా దేవుని ఎదుట ఉన్నాడు. కనుకే దేవుడే వారికి బుద్ధి చెప్పడం ప్రారంభించాడు. బుద్ధి చెప్తున్నాడు కదని మోషే చంకలగొట్టుకోలేదు, సంతోషించలేదండి. మోషే ఒక విలువైన గుణమేంటో తెలిసినా బాధపడుతున్న వారి కోసం కూడా ప్రార్థన చేసే గుణం మోషేదండి. ఒక మాట చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. ఈరోజు ప్రారంభిస్తున్న ప్రియ సహోదరి సహోదరులరా, నీ ముందు ఉన్న శత్రువైనా నీ ముందు ఉన్న మిత్రువైనా బాధపడుతుంటే, ఒకవేళ శిక్ష అనుభవిస్తుంటే, ఒకవేళ ఏదైనా పరిస్థితులు అనుభవిస్తుంటే జాలిపడి వారి కొరకు ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. వారిని బట్టి సంతోషించవద్దని ప్రభు పేరటి మాట తెలియజేస్తావనా. మోషే ఏం చేస్తాడు తెలుసునండి? ఆ యొక్క అధ్యాయంలో 13వ వచనంలో మోషే ఎలుగెత్తి అక్కడ ఏం చేస్తున్నాడంట, దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టాడు. ఎప్పుడైతే మోషేకు ఆ వ్యతిరేకంగా ఈ మిర్యాము మాట్లాడుతూ వచ్చిందో వెంటనే దేవుని యొక్క కోపం ఆమెకు కుష్టు వచ్చినట్లుగా వ్రాయబడుతూ ఉంది. ఆ అధ్యాయంలో మనం 10వ వచనంలో కూడా చూస్తే ఆమె కుష్టు గలదిగా కనబడెను. దేవుడే తన శిక్షను విధిస్తాడు, దేవుడే వారితో మాట్లాడుతాడు. కనుక నేను అంటాను, ఒక వ్యక్తి కోసం నువ్వు మాట్లాడొద్దు, శక్తి కోసం మాట్లాడుదామండి. నీవు సేవకుడివైనా, విశ్వాసివైనా, సువార్థికుడివైనా, ఒక కుటుంబ బాధ్యతలు ఉన్న వ్యక్తివైనా న్యాయం గురించి మాట్లాడు, అన్యాయం గురించి నీకెందుకు? నిన్ను నన్ను ఎందుకు ఎన్నుకున్నాడు? న్యాయం గురించి మాట్లాడతావని. న్యాయం చేస్తే మేలు ఏంటో చెప్పు, అన్యాయం చేసిన దాని గురించి నువ్వు తీర్పు తీర్చవద్దు. న్యాయం గురించి నువ్వు నిలబడితే దేవుడే న్యాయమును ఎత్తిపట్టి దేవుడు తన కార్యాన్ని జరిగించుకుంటాడు. అది ఎరిగిన మోషే ఇక్కడ ఏమంటున్నాడు? 13 12 13వ వచనం చూడబోతే ఇక్కడ రాయబడుతున్న మాట, మోషే ఎలుగెత్తి దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టెను. అప్పుడు యెహోవా మోషేతో, ఆమె తండ్రి ఆమె ముఖం మీద ఉమ్ము వేసిన ఎడల ఆమె 7 దినములు సిగ్గుపడకుండా ఆమె పాలెం వెలుపల 7 దినములు ప్రత్యేకంగా ఉండవలెను, తర్వాత ఆమెను చేర్చుకొనవలెను. ఇలాగు చేసి ఎప్పుడైతే మిర్యాము ఆ 7 దినములు ఆగి మరల పాలెము చేర్చుకొనబడిందని రాయబడుతుంది. అంతేకాదు, రాయబడుతున్న మాటల్లో కూడా మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయం 35 వచనంలో కూడా నమ్మకమైన యాజకుని నియమించెను. ఇక్కడ రాయబడుతున్న మాటలు, ఏలీ తన కుమారుడు సరైన యాజకత్వాన్ని రాకపోతున్నప్పుడు దేవుడే ఏం చేస్తున్నాడో తెలిసిన చక్కటి యాజకత్వానికి సమూయేలుని దేవుడు పిలుచుకున్నాడు. నేనంటాను, దేవుడు ఎన్నిక చేసుకున్నప్పుడు, దేవుడు ఏర్పరచుకున్నప్పుడు, దేవుడు ఎంత దీనత్వంలో ఉన్నా ఆ దీనత్వంలో ఉన్నవారిని, చిన్నవారైనా మాట్లాడడం చేతగాని వారినైనా దేవుడు పిలిచి తన నమ్మకమైన యాజకత్వాన్ని పిలుచుకుంటాడు. నేనంటే నమ్మకంగా ఈ రోజంతా నీవు పనిచేయి, నీ ప్రయాణం జరిగించు, దేవుడిని తలగా ఎత్తి ఆశీర్వదించబోతున్నాడు. ఈరోజు నమ్మకంగా నీ యొక్క వ్యాపారం చేయి, దేవుడిని వ్యాపారం ఆశీర్వదించబోతున్నాడు. ఈరోజు నమ్మకంగా నీ కుటుంబం పట్ల బాధ్యతలు వహించు, నీ బిడ్డల పట్ల, నీ భార్య పట్ల. దేవుడు నీ తలను పైకెత్తి ఒక ఆశీర్వాదపు సూచనగా ప్రభు ఈ దినమున ఉంచబోతున్నాడు. కనుక మనమందరము నమ్మకమైన వారుగా ఉందాం. అంతేకాదు, ఇక్కడ రాయబడుతున్న మాటలు దినవృత్తాంతముల మొదటి 31 దినవృత్తాంతములో రెండవ గ్రంథము 31వ అధ్యాయం 20 వచనంలో కూడా ఒక మాట వ్రాయబడుతుంది. ఆ మాటను చూసుకుని మనం ఈ దినం మాటలు ముగించుకుందాం. చూద్దాం ఒకసారి దినవృత్తాంతముల గ్రంథం రెండవ దినవృత్తాంత గ్రంథం 31వ అధ్యాయం 20 వచనం చూస్తే అక్కడ రాయబడుతున్న మాట హిజ్కియా గురించి రాస్తున్నప్పుడు, హిజ్కియా యూదా దేశమంతను ఇలాగూ జరిగించి తన దేవుడిని యెహోవా దృష్టికి అనుకూలంగాను యథార్థం నమ్మకముగా పనిచేశాను. హిజ్కియా నమ్మకంగా పనిచేశాడు కనుకే తన దేశాన్ని సంరక్షించుకొనగలిగాడు. తన దేశంలో తన దేవుడిచ్చిన మందిరంలో కూడా నమ్మకంగా ఏర్పరిచి సమృద్ధిని చూచాడు. అది దేవుని లక్షణం. నీవు కూడా నమ్మకంగా పనిచేయి, హిజ్కియా వలె సమృద్ధిని చూస్తావు, ఆశీర్వాదకరంగా బ్రతుకుతావు. అంతేకాదు, అనేక మంది ధైర్యపరిచే వ్యక్తిగా నీవు మార్చబడతావని ప్రభు పేరట ఈ ఉదయకాలాన్ని మాట తెలియజేస్తున్నా. ఈ మాట వింటున్న ప్రియ సహోదరుడా, నమ్మకంగా ఈ రోజును ప్రారంభించు. దేవుని ఎదుట నమ్మకంగా ఉండు, ధనములోనూ నమ్మకంగా ఉండు, అధికారంలో నమ్మకంగా ఉండు. మరొక మాట చెప్తున్నాను, సేవలో కూడా నమ్మకంగా ఉండు. దేవుడి నిన్ను హెచ్చించి బలపరిచి ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఈ మాటలు మన వినికిడిలో దేవుడు ఆశీర్వదించి మనల్ని బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్.